హాయ్ హలో అందరికీ, welcome back to Dharani Kitchens. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మిరపకాయ బజ్జీలు. ఈ చల్లని సాయంకాలం వేళ వేడివేడి మిరపకాయ బజ్జీలు వేసుకొని తింటే అబ్బా ఇక స్వర్గమే అనుకోండి. ఇప్పుడు మన రెసిపీ ఎలా చేద్దామో చూసేద్దాం రండి. నేనైతే దీనికోసం అరకిలో శనగపిండి తీసుకున్నాను. దాంట్లోనే ఒక కప్పు బియ్యం రైస్ అండ్ ఓమా తీసుకుంటున్నాను. ఓమా ఎందుకంటే మన ఆయిల్ కదా, కొంచెం ఈజీగా డైజెస్టివ్మెంట్ ఉంటుందన్నమాట. స్టమక్లో ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా ఉండనీకని తీసుకున్నాను. కాసంత కారం, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకొని పిండి మొత్తం కూడా మంచిగా కలుపుకుందాం అనుకుండా, ఎలాంటి ఉండలు లేకుండా కూడా సాఫ్ట్గా వచ్చే వరకు పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కూడా మంచిగా కలిసే విధంగా కలిపేసుకుని మనం ఈ పిండి అయితే మొత్తం మంచిగా కలిపిన తర్వాత ఏం చేయాలంటే కాసంత బేకింగ్ సోడా వేసి అది కూడా మంచిగా కలిసే విధంగా పిండిలో కలిపేసి పక్కకు పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేయాలన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల మిర్చీలు అనేటివి చాలా బాగా వస్తాయి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని మనం మిర్చీలు అనేటివి చీలుకుందాము. ఈ చీలిన మిర్చీల లోపల కొందరు చింతపండు ఉప్పు కలిపి పెడుతుంటారు. అలా ఒకవేళ టైం అనుకుంటే కాస్తంత ఉప్పు పెట్టినా మిర్చి అనేటి కారం అనేటి మనకు తెలియదు అనమాట. నేనైతే సాల్ట్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు వీటి కోసం ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ అనేది పోసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది, మిర్చీలు అనేటివి వేసుకుందాము. ఇలా వేసేటప్పుడు మిర్చి అనేటిది ఒక దాని సైడ్లో ఇలా అని వేయటం వల్ల ఏమవుతుందంటే లోపల మిర్చి అనేది కూడా చాలా బాగా ఉడుకుతుంది అనమాట. మన బయట చేసిన స్ట్రీట్ సైడ్ మిర్చిల లాగానే వస్తాయి అన్నమాట టేస్ట్ కూడా. మనం ఈ మిర్చీలను హై ఫ్లేమ్ మీద కాకుండా మీడియం ఫ్లేమ్ మీద చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. హై ఫ్లేమ్ మీద అయితే తొందరగా కాలినట్టు అనిపిస్తుంది కానీ లోపల అనేది కుక్ అవ్వదన్నమాట. అదే మీడియం ఫ్లేమ్ మీద అయితే మంచిగా కుక్ అవుతుంది. నేను ఎప్పుడు చేసినా కూడా ఈ స్టైల్లోనే చేస్తాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. చూడండి, వేడివేడిగా మన మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తా.